Because of వారసత్వాలు సక్సెస్ అయినాయి.
హ్మ్.
ఇక్కడ హెరిటేజ్ అయినా అక్కడ అతనిదైనా.
హ్మ్.
కానీ దాన్ని ఎటుకు తీసుకెళ్లారు?
హ్మ్.
దొంగ దుర్మార్గుడు అనేటువంటి. మీకు అదే ఇక్కడ చూడండి, అతని పేరేంటిది, ఒక యాదవ్ ఒక ఆయన తెలంగాణకు సంబంధించిన మంత్రి, నకిలీ స్టాంపుల కుంభకోణం, కృష్ణ యాదవ లేకపోతే ఏదో సంథింగ్ ఒకసారి ఆయన ఉన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
నకిలీ స్టాంపుల కుంభకోణం, తెలుగు కుంభకోణంలో తెలుగుదేశం ఉన్నప్పుడేగా జరిగింది అది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అంతగా అది ఏది ఓపెన్గా మంత్రి, ఆయన మంత్రిగా ఉన్నోడిని మంత్రివర్గాన్ని తీసి అరెస్ట్ చేశారు.
హ్మ్. అవును. హ్మ్. కృష్ణ యాదవ్ అనుకుంటా పేరు. కృష్ణ యాదవ్ అవును.
అదే అది అప్పుడు అది పెద్ద కుంభకోణమే కదా, దేశవ్యాప్త కుంభకోణం.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇక్కడ మంత్రే ఇన్వాల్వ్మెంట్.
స్టాంపులు కుంభకోణం. హ్మ్. అవును.
అట్లాగా రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఎవడన్నా అరెస్ట్ అయ్యాడా?
హ్మ్. లేదు. హ్మ్.
jagan మంత్రివర్గంలో ఎవరిదైనా అయిందా?
హుహు. లేదు. హ్మ్.
కానీ చంద్రబాబు గారు కరెక్టు, అతందే తప్పు, తెలియగానే పక్కన పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
బట్ ప్రభుత్వానికి తెలియకుండా ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నకిలీ వస్తాయా?
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1.
అవును.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఓటు కోట్లు ఏంటండి, ప్రత్యక్షంగా క్యాషు, ఫోన్ వాయిస్లు మొత్తం దొరికిన తర్వాత నాకు ఆ రోజున బాగా గుర్తు, కాస్త అప్పుడు స్టేట్ డివిజన్ ఇంపాక్ట్లో ఉన్నటువంటి సందర్భము, తెలుగుదేశం బలంగా నిలబడాలని కోరుకుంటున్న వాళ్ళం మనం.
అవును. అది. ఆ! రెడ్ హ్యాండెడ్‌గా దొరికిపోయారుగా. హ్మ్. హ్మ్.
అది వచ్చినప్పుడు కొంచెం పించింగ్ అని.